పక్కనే ఉన్నా కానీ ఎప్పుడు అంత ఎంతసేపు ఆంగానే ఉన్నా కానీ అట్ట వెళ్ళడం ఆలస్యం, ఫోన్ల మీద ఫోన్లు చేసిద్ది. చెప్పుకోలేం పోతున్నాం. ఆ గొంతులో పైపు వేయడం, ముక్కులో పైపు వేయడం, కొంచెం ఏదేదో మాట్లాడడం చాలా. మా అమ్మ అయితే సీరియస్గా కేసు అంటున్నారు. మ్యారేజ్ అయిన తర్వాత అక్కకి మ్యారేజ్ అయింది, ఇంకా అట్ట అట్ట ప్రెగ్నెంట్, ఇంకా అట్ట అట్ట పిల్లలు. నేను ఆపరేషన్ చేయించుకుంటే నన్ను ఎవరు చూస్తారు అది అని చెప్పేసి ఆమె ఆమె చాలా ఆలోచనలకు వెళ్ళిపోయి చేయించుకోలేదు. నేను ఫ్రెండ్స్ అమ్మ ప్రెగ్నెంట్ అప్పుడు చేయించుకున్నారు. మెడ ఆపరేషన్ చేపిస్తే చేపించి కూడా ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అవుతుంది. అలా ఆపరేషన్ చేయించిన వాళ్ళు ఎవరూ బతికి బయటపడ్డది లేదు. కానీ అప్పుడు కూడా సంతకం పెట్టించుకున్నారు నాన్న చేత, మా పెద్దమ్మ చేత, అందరి చేత. అంటే ఈమె ఆపరేషన్ చేసిన వాళ్ళు ఎవరు బతకలేదు, మేము నమ్మకం చెప్పలేమని సంతకాలు చేయించుకున్నారు. ఇంకా అట్లా అట్లా దేవుడి కృపను బట్టి నాలుగు సంవత్సరాలు కొద్దిగా మాకంటారు అన్నారు, చూసుకోగలిగాము. ఇంకా అట్లా నడిచిద్దులే నడిచిద్దులే అని ఇంకా అమ్మ అంతట అమ్మే స్టాండ్ పట్టుకొని బాత్రూంలో కానీ అటు ఇటు తిరుగుతూ ఉండేది. ఇంకా అట్లా నడుస్తా నడుస్తానే ఎవరు హెల్ప్ లేకుండా ఆమె పనులు ఆమె చేసుకోగలిగింది. ప్రెగ్నెంట్ అయినా అంతా మా అత్త, మా మామయ్య, ముఖ్యంగా మా నాయనమ్మ, మా ఆయన ఇల్లే చూసుకున్నారు. అమ్మ చేయాల్సిన అన్ని చే అన్నీ కూడా మా నాయనమ్మ, మా అత్త, మా మామ, మా ఆయన చూసుకున్నారు. అమ్మ దానికి కూడా చాలా సంతోషపడేది. కానీ ఏంటంటే ఇంకా నాలుగు సంవత్సరాలు మంచులోనే ఉండి ఉండి నాన్న కొంచెం డ్రింక్ తాగుతాడు, నాన్న నుంచి తమ్ముడు కూడా అలవాటు అవుతాడేమో అని ఇంకా అట్లా అట్లా ఉంటాయి కదా ఇంట్లో ఇబ్బందులు. అన్నీ మైండ్లో పెట్టుకొని పెట్టుకొని ఇంకా అమ్మ ఎన్నాళ్ళు బాగానే ఉంది, అందరికీ వీడియోస్లో కూడా చూపిస్తూనే ఉన్నాను, అంతా సంతోషంగానే ఉన్నాం. కానీ అప్పటికప్పటికి న్యూ ఇయర్ తెల్లవారితే న్యూ ఇయర్ అనగా అప్పటి నుంచే డల్ అవుతుంది. నేను వెళ్ళాను, తలస్నానం చేయడం అన్నీ జరిగినాయి. ఇంకా అప్పటి నుంచి ఏమాత్రం ఇంకా కోలుకున్నదే లేదు. రోజుకి రోజుకి డల్ అయిపోతుంది కానీ ఇంకా ఇట్లా హుషారుగా ఉండడం ఏం లేదు. డాక్టర్లు ఇప్పుడు ప్రజెంట్ మేము గుంటూరు హాస్పిటల్లో ఉన్నాం, గవర్నమెంట్ హాస్పిటల్లో. మా నాన్న ప్రైవేట్లో చూపించేంత కూడా ఏం లేదు. పొలం ఉంది, బరిగొడ్లు ఉన్నాయి, అన్నీ సేల్ చేయనాన్న, అమ్మ కంటే మనిషి కంటే ఎక్కువైందేం కాదు, చూపిద్దాం నాన్న అంటున్నా కానీ ఇంకెప్పుడో చూపించాల్సిందమ్మ, తప్పు చేశాను, అంతా అయిపోయిన తర్వాత ఏం చేయించాను ఇంకా అది ఇది అంటా ఉన్నారు. డాక్టర్లు ఏమో నమ్మకం తక్కువ, సీరియస్గా ఉంది, కోలుకుంటే కోలుకోవచ్చు అని చెప్పి అవనమ్మకంగా చెప్తా ఉన్నారు. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, బాగానే ఉంది. నేను అక్కడ హాస్పిటల్లో ఉందామంటేనేమో నాకు ముగ్గురు పిల్లలు, పెద్ద అబ్బాయిని మా మరిది దగ్గర వదిలిపెట్టి వచ్చాను. కానీ ఏంటంటే వీళ్ళు ఎవరో తెలియదు కదా మీకు. మా తాతయ్య, మా నా అంటే మా తాతయ్య మా అమ్మమ్మ, అంటే మా అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ మమ్మీ. చూడు అచ్చ మా అమ్మగారు వాళ్ళనే ఉన్నారు. మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు వచ్చేసి నాలుగు ఐదుగురు ఐదుగురు అయితే ఒక ఆమె ఫస్ట్లోనే చనిపోయారంట. ఒక ఐదు నెలలు ఆరు నెలలు పా పాప అప్పుడే చనిపోయారు. మా పెద్ద ఆమెకి అంటే మా నలుగురు పెద్దమ్మలకి చిన్నమ్మలకి మ్యారేజ్ అయిన దాకా కూడా లేరు వాళ్ళ అమ్మ నాన్న. కానీ వాళ్ళ ధైర్యం చొప్పున అంతా వాళ్ళు అందరిని అయిన వాళ్ళనే మ్యారేజ్ చేసుకొని ఇంక అట్లా సంతోషంగా ఇప్పుడు ఉన్నారు. ఇంక అన్నీ చెప్పడం ఎందుకు. మా పెద్దమ్మ పెదనాన్న ఫస్ట్ పుట్టిన వాళ్ళే నలుగు ముగ్గురికి అక్క చెల్లెకి తల్లిదండ్రుల స్థానంలో ఉండి వాళ్ళు ముగ్గురు మ్యారేజ్ చేసి అంత మంచి బాగులు పురుట్లు అన్నీ వాళ్ళే చూసుకున్నారు. మా అమ్మ చేసుకుంది కూడా మా నాన్నే మేనత్త కొడుకునే. ఇంకా అట్లా వాళ్ళు అనుకుంటారు మేము తల్లిదండ్రులు లేకుండా వచ్చాము, మేము ఎంత ఎమోషనల్ అయ్యామో, మేము పడ్డ బాధలు మీరు పడకూడదమ్మా అని చెప్పి ఇంతవరకు లాక్కొచ్చాము ఐదని చెప్తా ఉన్నారు. ఇంకా అమ్మ పరిస్థితి అట్టుందనమాట. ఇంకా అమ్మ పరిస్థితి చూస్తుంటే మా పెద్దమ్మ ఇల్లు ఎంత ఎమోషనల్ అవుతున్నారంటే, అప్పుడే అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిపోయిద్దా అమ్మాయి అని చెప్పి అంత ఎమోషనల్ అవుతున్నారు. డాక్టర్లు చెప్పేది అంత ఉందన్నమాట. చెప్పుకోలేకపోతున్నాం, అసలు పడలేకపోతున్నాం బాధలు. చిన్న వయసులోనే మమ్మీ ఎందుకు ఎంత నరకవేదన పడుతుందని చెప్పేసి. కానీ మనకి మనకి హెల్ప్ చేయమని వీడియో పెట్టాడు బావ అయితే. చాలామంది హెల్ప్ చేశారు. మీ అందరికీ thank you thank you so much అండి. చాలామంది బాగా సపోర్ట్ చేస్తున్నారు మీ అమ్మగారికి. కాదులే రాజీ, ఎంత ఫీల్ మాకు బాగానే ఉండదులే, తగ్గిద్దులే అని చెప్పి. ఇంతకుముందు కానీ బాగా ఫోన్ చేశాను, ఏం కాదులే రాజీ తగ్గిద్దులే మీ అమ్మకి, బాగాలేదు ఆపేసాను, నేను ఉందామంటేనేమో చిన్నపిల్లలు కదా, రాత్రి ఆ అబ్బాయి తమ్ముడు ఫోన్ నూకేశారు. ఇక్కడ బాగాలేదని హాస్పిటల్లో ఉండటం ఏందో, మరి అక్కడ ఫోన్లు పట్టకపోతున్నారు, పిల్లలను పట్టకపోతున్నారు. అమ్మో అసలు నరక వేదన అండి హాస్పిటల్లో. ఇంకా అందుకు రాత్రి తమ్ముడు ఫోన్ పోయింది, పిల్లల్ని నూకుతారమ్మా తీసుకుని వెళ్తారు, నువ్వు మీ పెద్దమ్మల దగ్గర ఉండు, నేను ఇంకా అమ్మని చూసుకుంటూ ఉంటానులే అని చెప్పేసి ఇంకా అక్కడ మా అమ్మమ్మ వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, మా అక్క, మా బావ అందరు ఉన్నారు. నేను వెళ్ళి ఉదయం అనగా వెళ్ళి సాయంత్రం దాకా ఉండి వస్తున్నా. ఇందాకలే ఐదున్నర అప్పుడు నాలుగున్నర అప్పుడు వచ్చాను. ఈరోజు ఏందో తెలుసా, మా చిన్న కొడుకు పుట్టినరోజు, సుహాస్ ప్రిన్స్ది. ఇంటికాడ ప్లేయర్ పెట్టుకొని చాలా గ్రాండ్గా చేద్దాం అనుకున్నాం. అమ్మ కూడా చెప్పింది, మేనమామ మేనల్లుడికి కేక్ తేవాలమ్మా, కేక్ తీసుకొస్తాడు అబ్బాయి, మీరు బట్టలు తెచ్చుకోండి, బాగా చేద్దాము, ప్రార్థన పెట్టుకుందాం, పెద్దమ్మలను పిలిపిద్దాం, చిన్నమ్మలను పిలిపిద్దాం, అక్క బావని పిలిపిద్దాం, అందరం పిలిపిద్దాం నాన్న అని చెప్పింది నాకు. అందరిని పిలిపిస్తే దేనికి వచ్చారు తెలుసా, నా కొడుకు బర్త్డేకి రాలా, అమ్మని హాస్పిటల్కి చూడ్డానికి వచ్చారు. నేను ఇదే అనుకుంటా, అందరిని పిలిపిద్దాం పిలిపిద్దాం అంది మా అమ్మ. దేనికి పిలిపించింది, ఆమెను చూసుకోవడానికి హాస్పిటల్కే పిలిపించింది కావాలా.
అనుకుని నెల నేనే చాలా బాధపడుతున్నా. అసలు ఎక్కువ చాలా క్లోజ్గా ఎనిమిది తొమ్మిది పది పదకొండు పదకొండు మాట్లాడిద్ది ఫోన్లో చేసి. పక్క పక్కనే ఉన్నా కానీ ఎప్పుడు అంత ఎంతసేపు ఆంగానే ఉన్నా కానీ అట్ట వెళ్ళడం ఆలస్యం, ఫోన్ల మీద ఫోన్లు చేసిద్ది. చెప్పుకోలేం పోతున్నాం. ఆ గొంతులో పైపు వేయడం, ముక్కులో పైపు వేయడం, కొంచెం ఏదేదో మాట్లాడడం చాలా. మా అమ్మ అయితే సీరియస్గా కేసు అంటున్నారు. అంతా కోలుకునిద్దేమో అనుకుంటున్నా. మీరు కూడా అంటే మన క్రిస్టియన్స్ చూసే వాళ్ళైతేనేమో ప్రేయర్ చేయండి, ఎవరి దేవుని వాళ్ళు మొక్కండి. మా అమ్మగారు అయితే సంతోషంగా హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేలాగైతే ఓకేనా. చిన్నయ్య బర్త్డే ఈ సంవత్సరం ఏం చేయట్లేదు, అంతా బాగుంటే వచ్చే సంవత్సరం గ్రాండ్గా చేసుకోవచ్చు ఓకేనా. మనుషులు బాగుంటే ఏదైనా ఎంత సెలబ్రేషన్ అయినా చాలా చక్కగా చేసుకోవచ్చు. హాస్పిటల్లో ఎక్కువసేపు నేనున్నా కానీ ఎమోషనల్ అయిపోయి మనిషిని మనిషిగా లేకుండా ఉంటున్నా. అందుకని బావ అయితే నువ్వు వద్దులేమ్మా, నువ్వు ఇంటికాడ ఉండు మీ పెద్దమ్మల దగ్గర అని ఇంకెక్కడికి ఆ హాస్పిటల్కి గంట ప్రయాణం. ఇంక అందుకని నన్ను ఇక్కడ ఉంచేసి బావ అయితే అక్కడ ఉన్నాడు. మా అమ్మగారు కోలుకోవాలని చెప్పేసి చాలామంది హెల్ప్ చేసిన వాళ్ళందరికీ మరొకసారి thank you thank you so much అండి. మీ రుణం నేను ఎట్లా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు. చాలామంది సబ్స్క్రైబర్స్ అవ్వపడి ఇంకా చాలా చెప్తున్నారు, దా రాజీ ధైర్యంగా ఉండు, నువ్వు బాధపడ మాకు ఇంకా అయ్యిదని చెప్పేసి. ఎంతటోళ్ళమైనా కానీ మనం కూడా అక్కడికి వెళ్ళాల్సిన వాళ్ళమే. తెల్లవారితే ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు లోకం. చాలామంది యాక్సిడెంట్ ద్వారాగా ఎట్టెట్టో మరణించిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు మనం ఇట్ట సజీ లెక్కలో ఉన్నామంటే ఇంకా అదేం చిత్తమే కదా. ఇంకా అట్లా అనుకొని మన రాత అంతోటికి రాసాడేమో అనుకొని అంటారు చెప్ ఇంకా అనుకోవడమే. డాక్టర్లు అయితే మా అమ్మగా మా అమ్మ గురించి అట్లా చెప్పారు కాబట్టి నాకు అన్నీ ఇంకా అట్లా వస్తున్నాయి, మీరేం అనుకోవద్దు ఓకేనా. ఇంక మంచి మంచి వీడియోస్ పెట్టాం అని ఆలోచిస్తున్నాం కానీ ఇట్లా ఎమోషనల్ వీడియోసే వస్తాయని ఇప్పుడు అనుకోలేదు ఓకేనా. ఇంకా అమ్మగారు అయితే కోలుకోవాలని చెప్పేసి చల్లని కామెంట్ చేయండి. వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ అనమాట. చిన్నప్పుడు అంటే మా నలుగురు పెద్దమ్మ చిన్నమ్మ అందరూ, మా అమ్మ మూడమ్మ రెండమ్మ గుంటూరు, ఇంకా అట్లా అట్లా చాలా ఓకేనా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.